కాళీయ మహాసర్పము అక్కడి నుండి వెళ్ళిపోయింది. పరీక్షిత్ మహారాజా, ఇదిగో ఇలా పరమాత్మ కాళీయ మర్దనం అన్నటువంటి ఘట్టాన్ని ఆవిష్కృతం చేశాడు. ఎవరైతే ఈ కాళీయ మర్దనం అన్నటువంటి ఈ ఘట్టమును ఎవరైతే వింటారో, ఎవరైతే ఆ పరమాత్మను ఈ ఘట్టము ద్వారా స్తుతిస్తారో, కాళీయుడికి ఏ విధంగానైతే గర్వభంగము జరిగినదో, నేను అన్న భావన వాడికి ఎప్పుడైతే తొలగిపోయినదో, మన అందరిలో కూడా ఉన్న అహంభావములన్నీ తొలగిపోయి పరమాత్మ అనుగ్రహం కలుగుతుందని అద్భుతమైనటువంటి కాళీయ మర్దనం అన్న ఘట్టము మనకు ఆవిష్కృతం చేస్తోంది. జై బోలో గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి. ఆ విధంగా పరమాత్మ కాళీయుడిని పంపించిన తర్వాత మళ్ళీ తెల్లవారింది. ఆ బృందావనంలో గోవులన్నింటినీ తీసుకొని మేపడానికి వెళ్ళాడు. అవన్నీ మేస్తూ ఉంటే పరమాత్మ ఇందాక చెప్పినట్టు అద్భుతంగా ఒక కడిమి వృక్షము చిటారు కొమ్మన కూర్చున్నాడు. వేణువును పట్టుకొని హాయిగా వేణుగానాన్ని ఊదుతూ ఉన్నాడట. అలా వేణువును ఊదుతూ ఉంటే గోవులన్నీ మేయడానికే అడవికి వచ్చాయి. అవి మేత మేయడం మర్చిపోయాయట. మేత మేయడం మర్చిపోయి పరమాత్మ ఊదుతున్నటువంటి ఆ మనోహరమైనటువంటి వేణుగానాన్ని విని అవన్నీ చెవులన్నీ ఇలా రిక్కించి మరీ పరమాత్మని ఇలా చూస్తూ ఉన్నాయట. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఆ పరమాత్మ ఫోటో ఉంటే చుట్టూ ఉన్న గోవులు కృష్ణుని ఇలాగే చూస్తూ ఉంటాయి. ఆ ఫోటోలో చూడండి కావాలంటే. నిజంగా కవి ఆ చిత్రకారుడు ఎంత ఊహించి ఉంటే అలా రాయాలి, ఎంత భాగవత తత్వం తెలిసి ఉంటే అలా రాయాలి, అలా దించాలి. కాబట్టి ఇప్పుడు ఆ గోవులన్నీ ఆ చల్లని వేణుగానాన్ని వింటూ చెవులన్నీ రిక్కించి పరమాత్మనే చూస్తూ ఉన్నాయట. ఆ బృందావనంలో ఉన్నటువంటి జింకలన్నీ అవన్నీ ఎగరడం మర్చిపోయాయట. అవి కూడా కృష్ణ పరమాత్మ చుట్టూ ఇట్లా ప్రదక్షిణం చేస్తూ వాటికున్న చిన్ని చిన్ని పాదముల చేత చెంగు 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 చెంగుమంటూ ఎగురుతూ వేణుగానమునకు తగ్గట్టుగా అవి కూడా ఆనంద పరవశాన్ని పొందుతూ ఉన్నాయట. అక్కడ ఉండేటువంటి పెద్ద పెద్ద చెట్లు అవి కూడా వేణుగానాన్ని విని వాటి నుంచి వచ్చే గాలికి అవి కూడా ఇలా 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 వేణుగానం ఎంత హాయిగా ఉన్నదో అవి కూడా తలనూపుతున్నాయా అన్నట్టుగా పెద్ద పెద్ద చెట్లు. మీరు ఎప్పుడైనా మర్రి చెట్టు ఇలా ఊగడం ఎప్పుడైనా చూసారా? పెద్ద మామిడి చెట్టు ఊగడం చూసారా? కానీ అలాంటి పెద్ద పెద్ద చెట్లు కూడా అవి కూడా ఇలా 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 కొమ్మలే కాదు, చెట్టే ఊగుతోంది. అంత మనోహరంగా వేణుగానములు ఊదుతూ ఉన్నాడు పరమాత్మ. ఇంకా నెమళ్ళ సంగతి చెప్పనేలా, ఒక్క నెమలి కూడా పురివిప్పకుండా లేదట. పూర్తిగా పురివిప్పి కృష్ణ పరమాత్మ చుట్టూ ఒక పెద్ద మకర తోరణంలాగా ఏర్పడ్డాయట ఆ నెమళ్ళన్నీ కూడా. పరమాత్మ నెమలి సింహాసనం మీదే కూర్చున్నాడా అన్నట్టుగా ఆ నెమళ్ళన్నీ పురివిప్పి కృష్ణ పరమాత్మ దగ్గర ఇలా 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 ఊపుతూ ఉంటే ఆ సూర్య రశ్మికి నెమలి పింఛములన్నీ మెరిసిపోతూ ఉన్నాయట. ఆ కాంతి అంతా నెమలి పింఛములన్నీ నీలవర్ణంలోనే, వీడు నీలవర్ణమే. ఇంకా కృష్ణుడు నీలంగా కనిపిస్తూ ఉన్నాడట, మెరిసిపోతూ ఉన్నాడట అలా వేణుగానమును ఊదుతూ ఉంటే. యమునా నదేమైనా తక్కువ తిన్నదా? పరమాత్మ వేణుగానమును ఊదుతూ ఉంటే ఆగి ఆగి ప్రవహిస్తోందట. నీళ్ళు అనుకున్నాయట, నేను తొందర తొందరగా ప్రవహిస్తే నేను ఆ వేణుగానాన్ని వినే లోపల అక్కడి వరకు వెళ్ళిపోతానని వెనకొచ్చే నీళ్లతో కొంచెం ఆగండే, నన్ను నెట్టకండే అన్నట్టుగా ఈ నీళ్లు కూడా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ముందుకు కదులుతూ ఉన్నాయట. అలా సెలయేళ్లు హాయిగా కదులుతూ ఉన్నాయి. పక్షులు వాటి రెక్కలను వేణుగానానికి తగ్గట్టుగా ఇలా ఇలా ఊపుతూ ఉన్నాయట. అలా ప్రకృతి అంతా అందముగా పరవశించిపోతూ ఉన్నదట. వేణుగానాన్ని వింటున్నటువంటి ఆ ప్రకృతి రమణీయతే కాదు, ఎక్కడైతే బృందావనం ఇళ్లలో ఉన్నటువంటి గోపకాంతలున్నారో కృష్ణ పరమాత్మ యొక్క వేణుగానం ఎప్పుడైతే ప్రారంభమైందో వాళ్ళందరికీ కామోద్దీపనం కలగడం మొదలైంది. అబ్బా, కృష్ణుడు వేణు ఊదుతున్నాడు, వేణు ఊదుతున్నాడు, ఆ వేణువు ఊదే ఆ కృష్ణుడిని చూడాలి చూడాలి చూడాలని ఒక గోపకాంత చేతిలో గరిటె పట్టుకుని ఇలా అన్నాన్ని కలుపుతూ ఉన్నదట. గంటె పట్టుకుని అట్లాగే వెళ్ళిపోయింది. ఎటు వెళుతున్నాను, ఏం చేస్తున్నాను తెలియకుండానే కృష్ణుణ్ణి చేతిలో ఉన్న అంట్ల గరిటె పట్టుకుని అలాగే వెళ్ళిపోయింది. ఒక గోపకాంత అప్పుడే స్నానం చేసింది. ఒంటిని సరిగా తుడుచుకోనైనా తుడుచుకోలేదు, అర్ధవస్త్రములనే ధరించింది. అలా అర్ధవస్త్రంతో ఉన్నటువంటి గోపకాంత అలాగే బయలుదేరిందట. బయలుదేరి కృష్ణుడు ఊదుతున్నటువంటి వేణుగానాన్ని చూస్తూ వాళ్ళు కూడా ఒళ్ళంతా మర్చిపోయి అలా చూస్తూనే ఉన్నారు. సఖీ సఖీ సఖులారా చూడండి, ఒకరినొకరు గోపకాంతలు అనుకుంటున్నారు. ఆహా, కృష్ణ పరమాత్మ అలా వేణువు ఊదుతూ ఉంటే చూడండి ఆ ఆవులు ఎలా రిక్కించాయో.